కేసీఆర్ గారి పిలుపు మేరకు రైతుల కోసం చెప్పని కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఈ రోజున నియోజకవర్గ స్థాయిలో మెమోరాండం సమర్పించమని ఎంఆర్ఓలకు ఇవ్వడం కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఉన్న అంశాలు ఏంటంటే ఒకసారి చదివి వినిపిస్తే మీ అందరూ కూడా తెలియటం కోసమని. అశ్వారావుపేట 6/4/2024 శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం గారికి అశ్వారావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ చేయు అభ్యర్థన ఏమనగా, ఆర్య అశ్వారావుపేట తహసీల్దార్ గారి ద్వారా రాష్ట్రంలోని రైతాంగం వర్షం లేక చాలా ఇబ్బందులు పడుతున్న విషయం వలన వివిధ ప్రాజెక్టుల ద్వారా రైతుల పొలాలకు నీళ్లు విడుదల చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో గత నెలలో కురిసిన అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు, వాటితో పాటుగా వర్షాలు లేక పంట ఎండిపోయిన రైతులకు కూడా ఒక ఎకరానికి 25,000 రూపాయల చొప్పున, అక్షరాల 25,000 రూపాయల చొప్పున పంట నష్టం చెల్లించాలని కూడా కోరుతున్నాము. తమ ప్రభుత్వం ద్వారా ప్రకటించిన హామీలలో ప్రధానమైన బస్తాకు వరిధాన్యం కొనుగోలుపై 500 రూపాయల బోనస్ను రైతులందరికీ అందించాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ప్రకటించిన 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా, వీటితో పాటుగా రైతు బంధును కూడా రైతులకు అందరికీ అందించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రైతులతో కలిసి ధర్నా నిర్వహిస్తూ వినతి పత్రం సమర్పిస్తున్నాము. ఇట్లు బీఆర్ఎస్ పార్టీ అశ్వారావుపేట నియోజకవర్గం.
రైతులకు వెంటనే నష్టపరిహారం, రైతులకు వెంటనే నష్టపరిహారం. కాలువల ద్వారా నీరు, కాలువల ద్వారా నీరు, కాలువల ద్వారా నీరు. వరి ధాన్యంపై ప్రకటించిన 500 రూపాయల బోనస్, వరి ధాన్యంపై ప్రకటించిన 500 రూపాయల bonus. Down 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 down.
Aswaraopeta నియోజకవర్గ
కిందకి పెట్టు.
మరి అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా
కిందకి పెట్టు.
మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం రైతులు మరి రాష్ట్రంలో ఈ 100 రోజుల్లో మరి పంటలు ఎండిపోతూ మరి చచ్చిపోతున్నారు రైతులు. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకుండా ఎంతమంది రైతులు చనిపోయినా, ఎంతమంది ఆటో రిక్షా డ్రైవర్లు చనిపోయినా ఇంతవరకు ముఖ్యమంత్రి గారు ఎక్కడ మరి చనిపోయిన చోటకి పరామర్శించడానికి వెళ్ళలేదు. మరి అదే పోయిన 9 సంవత్సరాలు మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు రావుల చంద్రశేఖర్ గారు మరి ఎక్కడ రైతు పంట ఎండిపోతే ఎమ్మటే అక్కడికి వెళ్ళి అక్కడ ఆఫీసర్లతో ఆదేశాలు జారీ చేసి వెంటనే ఎక్కడ నీళ్ళు మరి ఉన్నా కూడా తెప్పించి పంట పండించడానికి రైతులను ఎంతో ఆదుకుంటూ వచ్చారు. మరి ఈ 90 రోజుల్లోనే మరి మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇంతవరకు ఎక్కడా పొలాల మీదకి వెళ్లకుండా రైతుల్ని విపరీతంగా పంట నష్టమై మరి ఎంతో బాధపడుతుంటే ఇంతవరకు వాళ్ళని కూడా పరామర్శించడానికి వెళ్ళలేదు. నిన్న మొన్న మన ముఖ్యమంత్రి గారు చనిపోయిన చోటకి మరి పంట నష్టానికి మరి ఏర్పాటు చేయడానికి వెళితే మన ముఖ్యమంత్రి గారు వరి రైతుల దగ్గర పొలాల్లోకి వెళ్ళి చూస్తుంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు క్రికెట్ ఆడుతుంటే ప్రశాంతంగా కూర్చొని కాలు మీద కాలు వేసి కూర్చొని క్రికెట్ ఆడుతున్నారు. అయితే ఇప్పుడు ప్రజలు గెలిపిస్తే మరి ఆయనేమో క్రికెట్ చూసుకుంటున్నారు. ఇప్పుడున్న ఓడిపోయిన ముఖ్యమంత్రి గారు వరి పొలాల్లో తిరిగి చూస్తున్నారు. అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు, మన ఎలక్షన్కు ముందు మధ్యలో ఎంతో పంట నష్టం అయితే వెంటనే ఆయన హెలికాప్టర్లో వచ్చి పంట నష్టం మొత్తం పరిశీలన చేశారు. పరిశీలన చేసి నష్టపరిహారం ఇచ్చారు. రైతులకు అందరికీ నష్టపరిహారం ఇచ్చారు మధిర దగ్గర. మేము కూడా వెళ్ళాము ఆ పంట నష్టానికి చూడటానికి. అదే రకంగా ఆయన అధికారంలో ఉన్న అందరినీ కాపాడుకుంటూ వస్తుంటే మరి ఇంతవరకు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు ఇంతవరకు ఏ ప్రజల్ని కూడా దగ్గరికి వెళ్ళి చూడలేదు. ఆయన చేయలేక ఏదో ఆ ప్రాజెక్టు జీరో వచ్చింది, ఇక్కడ కాలువ జీరో వచ్చింది, ఇక్కడ నీళ్ళు రావట్లేదు జీరో వచ్చింది, ప్రజల్ని విమర్శించడం మరి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప ఆయన ఇంతవరకు ఏ ప్రజల దగ్గరికి పోలేదు. ఆయన క్రికెట్ చూపుల్లో క్రికెట్ చూసుకుంటూ ప్రశాంతంగా ACలో ఉన్నారు. అంటే ప్రజలు, రైతులు ఎటు చచ్చినా నాకు పర్వాలేదు, నేను ముఖ్యమంత్రిని అయ్యా, నా ఇష్టం ఉంటే వెళతా లేకపోతే లేదు అనేది ఇప్పుడు ప్రజలకి తెలిసి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కన్ను తెరిచి ప్రజల్ని మరి రైతుల్ని అందరినీ కాపాడుకుంటే మంచిదని. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. అధికారం ఎందుకు ఇచ్చారయ్యా అంటే ప్రజల్ని కాపాడుకోవటం కోసం, లేకపోతే క్రికెట్ చూడటానికో లేకపోతే తిట్టడానికో ఇచ్చినది కాదు. తిట్టే పరిస్థితిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని ప్రతిపక్ష వాళ్ళని కాపాడుకుంటూ, ప్రజల్ని కాపాడుకుంటూ, రైతులను కాపాడుకుంటూ, ఉద్యోగ అందరినీ కాపాడుకుంటూ పోతేనే మన ముఖ్యమంత్రిగా హోదా ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రైతుల్ని ఈ రకంగా చంపితే మరి మీరే మీ మీ వాల్యూ ఎక్కడి దాకా వెళ్ళొద్దో ప్రజల్లో తెలుసుద్ది. కాబట్టి ఆ రకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మా ముఖ్యమంత్రి గారు ఓడిపోయినా కూడా మరి బస్సులో కొన్ని వందల కార్లలో జనాలతో పొలాల మీదకి వెళ్ళి చూస్తున్నారు. పొలాలని ఎండిపోయే వాళ్ళు, ఏడిసే వాళ్ళని మరి ఓదరిస్తున్నారు. కాబట్టి ఆ రకంగా మీరు ముఖ్యమంత్రి గారు అయ్యారు కాబట్టి ప్రజల్ని చూడకుండా ఉంటే ఇంకా చాలా వారాలు నడుస్తాయి అని చెప్పి కోరుకుంటూ ఈ రకంగా సెలవు తీసుకుంటాం.
జిల్లా అధికారుల ద్వారా పైకి పంపించే ఏర్పాటు.